మీరేం చేస్తుంటారు?
Cycle mechanic.
Cycle mechanic. ఎలా ఉంది ఈ ప్రభుత్వంలో, జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది?
జగన్ గారి ప్రభుత్వంలో కొంత బాగుంది, కొంత చెడు ఉంది.
హ్మ్.
సరైన పొజిషన్ రోడ్లు లేవు, సరైన ఈ ధరలు బాగా పెంచి చేశాడు.
హ్మ్. హ్మ్.
వైన్ షాపులు పెట్టానని చెప్పి వైన్ షాపులు పెట్టాడు, ధరలు ఎక్కువ పెంచేశాడు.
హ్మ్. హ్మ్.
కూలీ 500-600 తెచ్చేది ఇంట్లో రూపాయి వెళ్ళట్లా, క్వార్టర్కి వచ్చి 150 రూపాయలు
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు రేట్లు పెంచితే తాగడం మానేస్తారని పెంచారంటున్నారు.
ఎక్కువైంది.
హ్మ్.
ఆ మందు తాగటం వల్ల మైండ్లు పోతున్నాయి, జనం వస్తున్నారు.
హ్మ్. అంటే రేట్లు పెంచినా మంచి మందు ఇవ్వట్లేదంట.
ఇట్లా మంచి మందులు అనేది తెలంగాణలో దొరుకుతుంది కానీ ఇక్కడ బాగోట్ల ముందు వరకు.
ఆ! హ్మ్. హ్మ్.
చెప్పు.
మరేంటి ఈరోజు కరెంటు బిల్లులు గాని, ఇవన్నీ గాని ఎలా వస్తున్నాయి అసలు?
ఇంటికి వచ్చి 1300 1500 వస్తుంది.
హ్మ్.
నార్మల్ అయితే మామూలుగా 500 అట్టా ఉంటే పర్వాలా.
హ్మ్. హ్మ్.
1300 1500 వస్తుంటే ఇంకా 2-3 నెలలు బిల్లు కట్టలా నేను.
హ్మ్.
కొట్టుకొచ్చి 700 వచ్చింది ఇంటికి.
హ్మ్. అంటే గతంలో ఇలా ఉందన్న మీకసల?
గతంలో అంత లేదు, డబ్బు కరువు లేదు, పుష్కలంగా డబ్బులు ఉండేవి, మనిషికి పనులు దొరికాయి, బాగుండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఇలా ఉంది.
ఇలా ఉంది.
హ్మ్. అంటే ఈరోజు డబ్బులిస్తున్నానని చెప్తున్నారు కదా! అమ్మఒడి, చేయూత ఇలాంటివి మీ ఇంటికే పంపిస్తాం అంటున్నారు కదా!
అమ్మఒడి ఇస్తున్నాడు.
ఆ!
ఆ అమ్మఒడి ఏం చేస్తున్నారు వాళ్ళు? సౌకర్యంగా ఏది కట్టుకోవట్లా, సొంత వాటికి ఉపయోగించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ బడికి ఇచ్చేస్తే బాగుండేది, వాళ్ళకి ఇస్తుంటే ఖర్చు పెట్టుకుంటున్నారు, దానివల్ల ఉపయోగం ఏం లేదు.
హ్మ్. అదే. మరి మళ్ళీ గెలుస్తా నేనే 175 అని అంటున్నారు కదా జగన్ గారు. ఏమంటారు?
మళ్ళీ గెలుస్తానంటే గెలవడు అనుకుంటున్నా నేను.
మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉంటదంటారన్న ఈసారి? అంటే నారా లోకేష్ గారు ఓడిపోయి ఉన్నారు కదా! ఆయన పరిస్థితి ఏంటి అసలు ఎలా ఉండబోతుందంటారు?
ఈసారి నెక్స్ట్ ఆయనే వస్తాడు పక్కగా.
హ్మ్.
అది
అంటే ఏం చేశారన్న? ఆయన ఓడిపోయి ఉన్నారు కదా!
ఓడిపోయి ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎక్కిన తర్వాత ఏమైంది చెప్పు?
హ్మ్.
ఇప్పుడు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు రోడ్లు బాగుండేవి, ఒక్కటి కూడా గోతులు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే మంగళగిరి చాయిస్ కూడా ఇరిగిపోయింది మంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు బళ్ళు చాయిస్ డూములు కూడా ఊగిపోయింది.
హ్మ్.
అది ఆయన ఎక్కిన తర్వాత ఈ అమ్మ ఒడి ఆ ఆటో వాళ్ళకి 45 సంవత్సరాల వాళ్ళకి 18,000 ఎందుకు వాళ్ళకి?
అదే. హ్మ్. హ్మ్.
48 సంవత్సరాల వాళ్ళకి ఎందుకు? కూలీ చేసుకుని బతికేవాళ్ళు.
హ్మ్.
ఆయన వస్తే ఇంకేమైనా మంచి చేస్తాడేమో జనాలకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఎక్కినప్పుడేమో అందరికీ పనులు లేకుండా పోయింది. జగన్ గారు ఎక్కిన తర్వాత ఇసుక రేటు పెంచేశాడు, కూలోళ్ళకేమో అంత ఇది ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈయన ఎక్కితే ఏమన్నా ఆయన ద్వారా కన్నా కొద్దిగా ధరలు తగ్గటం కానీ కొద్దిగా నిత్య వస్తువులు కూడా తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో అని అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
నా పేరు షేక్ వహీదుల్లా, చిలువూరే, వ్యవసాయం.
ఏ ఊరన్నా మీది? ఏ ఊరు? ఏం చేస్తుంటారు మీరు? వ్యవసాయం చేస్తారు. మరి దాదాపు ఈ ప్రభుత్వం చూస్తున్నారు, జగన్ గారి ప్రభుత్వం 5 ఏళ్ళు అయిపోవచ్చింది కదా! ఏమనిపిస్తుంది అసలు?
ఇంతకుముందు బాగా చేస్తారని చెప్పేసి ప్రజలను మేము కూడా వేసాం జగన్కి.
హ్మ్.
ఒకసారి చూడమంటే వేసాం.
ఒకసారి చూసి ఆగండి, చూద్దాంలే ఒకసారి ఏదో వేద్దాంలే అని వేసాం.
హ్మ్. తర్వాత హ్మ్. హ్మ్.
వేస్తుంటే ఏముంది, ఏం లేదు, అభివృద్ధి ఏం లేదు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి పేరు చేత ముందు తాగినా కానీ పట్టుకున్నారు పోలీసులు.
హ్మ్.
ప్రతిదీ కూడా అవినీతి పని అయిపోయింది.
హ్మ్.
అందుకు నిత్యంగా ఎమ్మెల్యే ఉండేవాడు ఎమ్మెల్యే కూడా పోయాడంటే తెలియదే మీకు.
అదే.
జగన్ పోయాడు లేదుగా, జగన్ రాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పక్కా రాత్రి కూడా విజయసాయి రెడ్డి మంగళగిరి వచ్చాడు, పిలిస్తే మా వాళ్ళు వెళ్తే వెళ్ళా.
హ్మ్. హ్మ్.
అయినా నేను ఇవాళ బస్సు యాత్ర పెడుతున్నాళ్ళు, అయినా కానీ ఉపసంహరణ వెళ్తారు జనం.
హ్మ్.
కానీ అభివృద్ధి ఏదండి, అభివృద్ధి ఆడుంది, అభివృద్ధి లేదు.
హ్మ్. హ్మ్.
అందుకు జనం వెయిట్ చేస్తున్నారు. ఇంకెన్ని రోజులే, ఎవరు చెప్పినా కానీ అనవసరం.
అంటే ఈరోజు నేను పేదోడిని అభివృద్ధి చేస్తున్నా, బటన్ నొక్కి డబ్బులేసా అని చెప్తున్నాడు కదా జగన్.
ఏం లాభం, ఇటు తీసుకుని అటు ఇస్తున్నాడు, ఏముంది, ఏం లేదు.
హ్మ్.
పక్క జగన్ ఏం కూడా జగన్ కేసే పోయినసారి నా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఏంటంటే చీ అనిపించింది నాకు బాగాల.
హ్మ్. అదే.
అప్పుడు జగన్ అంటే అసలే కాదు, ఎందుకు చీ అనిపించింది.
హ్మ్.
ఎవరిని ఎలిట్లా ఎమ్మెల్యేగా లేదంటే ఇక్కడ మా లాంటి వాళ్ళకి ఏది లేదు, మేము గొప్ప వాళ్ళం కాదు.
అదే.
ఎమ్మెల్యేగా లేకపోతే మంచి ఎందుకు, అందుకని చెప్పేసి పోయినసారి TDP లో ఉన్న మనిషికి టికెట్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
మీరు ఆయన గెలిపిస్తాడు ఏముందిలే కానీ దాని గురించి అంతే.
హ్మ్. అంటే అన్న ఇక్కడ మీ ఇప్పుడు మందు అలవాటు ఉందంటున్నారు కదా! ఇది ఎలా ఉంది అసలు? తీసేస్తామని హామీ ఇచ్చారు కదా ఈరోజు, ఏంటి?
తీస్తామని చెప్పి ఇంక ఎక్కువ చేశాడుగా, ఎక్కువ చేశాడు.
హ్మ్.
బ్రాండ్లు బాగల, ఎంతమంది చచ్చిపోతున్నారు.
హ్మ్.
జగన్ అన్న అని అనుకున్నా కానీ బ్రాండ్లు బాగల.
హ్మ్.
అని చంద్రబాబు వస్తే బ్రాండ్లు బాగుంటాయి అన్నాడు.
హ్మ్.
చూద్దాం ఈసారి చంద్రబాబు వేస్తామండి.
హ్మ్.
అది
అంటే మీ మంగళగిరి నియోజకవర్గంలో ఎలా ఉండబోతుంది? నారా లోకేష్ గారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నారా లోకేష్ 50 ఏళ్ళతో వస్తాడు ఈసారి, నేను చెప్తున్నాగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చూసా నేను, ఇక్కడ తిరుగుతా అక్కడ తిరుగుతా, ఈ మూడు ఊళ్ళు తిరుగుతా నేను, లేదు.
హ్మ్. హ్మ్.
అది ఈసారి వచ్చి నారా లోకేషే.
నారా లోకేష్.
దేనికైనా సరే, ఎందుకంటే అవసరంలా, ఇక దీనికి మనం చెప్తా కూడా అవసరంలా. నారా లోకేష్ వస్తాడు ఈసారి.
హ్మ్.
ప్రభుత్వం కూడా చంద్రబాబు ముఖ్యమంత్రి అదే.
హ్మ్.
రెడ్డి గంజి చెరువు అంటే వాళ్ళ కుల ఓట్లు వాళ్ళు ఉండని వాళ్ళు అనుకుంటారు, ఎవరి కులం వాళ్ళు చూసుకుంటారు కదా, అందుకని వాళ్ళ కులం వాళ్ళు వేసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్కి మటు వదిలిపెట్టకు మేము మటుకి, ఈ మైనార్టీలైనా కానీ లోకేష్ మటు కంపల్సరీ వేస్తాం.
హ్మ్. హ్మ్.
బాజీ అండి, షేక్ బాజీ, చిలువూరు.
షేక్ బాజీ. ఏ ఊరు మీది? చిలువూరే. ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఉంది అసలు?
మాకు బాగలేదండి.
ఎందుకని బాబాయ్? ఆ!
మేము కష్టపడే వాళ్ళం.
హ్మ్.
మేము ఓ 90 క్వార్టర్ తెచ్చుకుని ఆడ సాటు మాటు తాగుతాం.
హ్మ్. హ్మ్.
ఆడ తాగితే పోలీసులు పట్టుకెళ్తున్నారు, అదొకటి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజి చిరంజీవి పార్టీ మార్చిన వాడికి మళ్ళీ సీట్ అంటారు కాబట్టి గంజి చిరంజీవి రావడని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గంజి చిరంజీవి ఎట్టొస్తాడు, ఆర్కి కూడా
హ్మ్. హ్మ్.
రివర్స్ అయిపోతాడు.
హ్మ్.
ఆర్కే కూడా సమాధానం చెప్పకపోతే ఆర్కే కూడా రివర్స్ అయిపోతాడు, అవునా కదా?
హ్మ్. అదే.
ఇప్పుడు ఆ ఆర్కే కూడా ఎవరు సపోర్ట్ చేస్తాడు? లోకేష్ సపోర్ట్ చేస్తాడు. అందుకోసం గంజి చిరంజీవికి అంతకుముందు గంజి చిరంజీవి వచ్చాడు, గెలిచాడు, ఓడిపోయాడు 5, 5, 6 ఓట్లలో.
హ్మ్.
ఆర్కే గెలిచాడు. ఎవరు ప్రభుత్వం బాగోలేదండి. మా లోకేష్ వస్తే మాత్రం మా బాగుంటుంది.
ఆ!
ముఖ్యమంత్రి కూడా 2 సార్లు ఓడించాం కాబట్టి ఇంక ఆయన మళ్ళీ చూద్దాం, ఆయన ఉంటే బాగుంటుంది అని.
హ్మ్. అంటే ఇప్పుడు ఆయన ఏమన్నా మంచి పనులు చేస్తున్నారా?
స్థానిక ఎమ్మెల్యే ఏంది పోయాడంటే TDP సపోర్ట్ చేస్తే ఆయన కూడా వాళ్ళకి కూడా చీ అనిపించింది.
మీకేమన్నా పట్టించుకున్నారా? హ్మ్.
ఆయన కూడా ఒక ఎమ్మెల్యే ఉండి కూడా నేను ఇక్కడ చేయలేకపోతున్నాను, ఇస్మంటే మనుషులు ఉన్నప్పుడు మేము ఎందుకు అని చెప్పి ఆడికి కూడా పక్కన వచ్చి ఎందుకు వచ్చాడంటే చీ నాకు వద్దు ఈ పార్టీ, నాకే ఒక ఎమ్మెల్యేకి లేదు స్థానం, ఎవరికి స్థానం ఉంటుందా?
హ్మ్. హ్మ్.
లోకల్ వ్యక్తి, నేను లోకల్ని, ఏదో పక్కన చిన్న కాకాని వాడిని నేను అని ఆయనకి వీలే, ఆయనకు ఎందుకు అని వేమారెడ్డి అనవచ్చు, ఇంకో అనవచ్చు. అటువంటిది నాకొద్దు, మాకు స్థానిక ఎమ్మెల్యే కావాలని వీళ్ళు కోరుకుంటున్నారు. ఆర్కే ఏమన్నాడు, అభివృద్ధి లేదు అందుకని పక్క వెళ్ళిపోయా, అందుకని అభివృద్ధి అయ్యేది TDP అయ్యిద్ది, అదే ఆయన సెట్ చేసుకున్నాడు అంతే.
నియోజకవర్గంలో నారా లోకేష్ పరిస్థితి ఏంటి, ఏం చెప్తారు?
రాజయ్
నారా లోకేష్ బాగుంటే మంచిగా అందరితో లౌక్యంగా బాగుంటాడు. ఇప్పుడే బాగున్నాడంటే రేపు అధికారం వస్తే ఇంకా బాగుంటాడని మా నమ్మకం అంతే.
అంటే గెలుస్తారంటారా?
గెలుస్తారని మా మనసులో ఉందండి సార్, మా మనసులో గెలుతారని మా
బాగా ఫస్ట్ అదొకటి, రెండోది జనసేన TDP మంచి పొత్తు ఉంది కాబట్టి ఇంకా టాప్ ఉంది.
అంతకుముందు నేను ఆర్కే వేసా, ఆర్కే ఓటేసా, వేస్తే కూడా మనకేం అనుకూలం లేదు. అందుకోసం ఈయన గారు నారా లోకేష్ గారు మన మంగళగిరి నియోజకవర్గం గెలిస్తే బాగుంటుంది మాకు.
గెలిచాడు, అయిపోయిందండి ఇక.
ఎందుకంటే ఏదో ఈ బళ్ళు ఇప్పించి వాళ్ళు మామూలుగా ఈ కుండలు ముండలు ఏదో బళ్ళు బళ్ళు ఇప్పించి చక్కగా చూపిస్తున్నాడు కాబట్టి గెలవకపోతే బాగా చూస్తున్నాడు, గెలితే ఇంకా బాగా చూస్తున్నాడు, అధికారం బాగుంటుంది అన్నట్టుగా మనం అనుకూలంగా మనకు ఉంది.